Hi friends, good morning. నేనైతే బెండకాయ ఫ్రై చేస్తున్నాను. బెండకాయలు మొత్తం కడిగేసినాను, కొద్దిగా గాలికి పెట్టినాను. ఆరిన తర్వాత కట్ చేస్తాను బెండకాయ ఫ్రై. బెండకాయ ఫ్రైకి బ్రె బెండకాయ కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి. బెండకాయ ఫ్రై చేస్తాను ఇప్పుడు. బెండకాయ ఫ్రైకి నూనె వేసుకున్నాను. ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయని కట్ చేసినాను, రెండు పచ్చిమిర్చి. నూనె కాలిపోయింది, వేసేస్తాను ఇందులో. మొత్తం ఉల్లిపాయలు అన్నీ కలిపి వేసేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా ఇందులోనే వేగిపోతాయి. సపరేట్గా మనము వేయించుకోవాలని ఏం లేదు, ఉల్లిపాయలు ఇందులోనే వేగిపోతుంటాయి. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు ఉల్లిపాయలు కూడా ఇందులోనే వేగిపోతాయి, మగ్గిపోతాయి. కొద్దిగంత ఉప్పు, కొద్దిగా సాల్ట్ తొందరగా వేసుకుంటే తొందరగా కొద్దిగా మగ్గుతాయి. బెండకాయ నూనెలో కొద్దిగా మగ్గు తొందరగా మగ్గుతుంది కదా, అందుకే కొంచెం అంతా వేస్తాను సాల్ట్. దగ్గరికి అయిన తర్వాత చూస్తాను, వేస్తా వేస్తాను, లేకుంటే తక్కువ ఉంటే వేస్తాను, సరిగ్గా ఉంటే ఇంకా వేయను నేను. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత వేస్తాను, ఇప్పుడే వేయను. కొంచెం ఆయిల్లో ఉడికిన తర్వాత, బెండకాయ మగ్గిన తర్వాతనే అల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత వేస్తాను. కొంచెం నూనెలో బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో వేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్.
బెండకాయ కర్రీ చేస్తే తొందరగా వడవదు, తినరు ఎక్కువ బెండకాయ కర్రీ చేస్తే. చారు చేస్తే పులుసు పెడితే మాత్రం వడుస్తుంది బాగానే, కాకపోతే ఫ్రై చేస్తే మాత్రం తొందరగా అయిపోతుంది. అందుకే ఫ్రై చేస్తున్నాను. హాఫ్ కేజీ బెండకాయ. ఆయిల్లో కొద్దిగా మగ్గాలి బాగా. మూత పెట్టేస్తాను. మూత తీసి చూద్దాము. ఫైవ్ మినిట్స్ అవుతుంది కదా. ఆయిల్లో బాగా మగ్గిపోయింది కదా. కొద్దిగా అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. లాస్ట్లో వేయాలి, లాస్ట్లో వేస్తేనే బాగుంటుంది. లేకపోతే స్టార్టింగ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మాడిపోతుంది. సాల్ట్ తొందరగా వేస్తే తొందరగా మగ్గిపోతాయి కూరగాయలు. ఏదైనా కర్రీ ఫ్రైకైనా కర్రీకైనా కొద్దిగంత సాల్ట్ వేసుకుంటే తొందరగా ఆయిల్లో తొందరగా ఉడికిపోతుంది. ఇంకొక టూ మినిట్స్ ఇంకొక టూ మినిట్స్ అలానే పెట్టేస్తే ఆయిల్లో అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఇంకొక టూ మినిట్స్ ఆయిల్లో ఉడకాలి. ఇంకా మూత పెట్టేస్తాను మళ్ళీ. దగ్గరికి అయింది బెండకాయ ఫ్రై. హాఫ్ కేజీ బెండకాయ ఫ్రై ఎంత అయింది చూడండి. కట్ చేస్తే ఇన్ని చాలా కనబడతావు, చాలా కనిపిస్తాయి కదా కట్ చేస్తే. ఫ్రైకి అయితే దగ్గరికి అవుతుంది కదా, కొద్దిగానే అవుతుంది ఫ్రై. రసం ఉందండి బెండకాయ ఫ్రైకి, రసం కూడా చేసినాను.
కొద్దిగంత కారం వేసేస్తాను. పచ్చిమిర్చి వేసినాను కదా, కొద్దిగా అంతే వేస్తాను కారం. ఏదో మామూలుగా ఇంట్లో వండుకునే పెడుతున్నానండి లాంగ్ వీడియోస్. డైలీ చెప్తున్నాను కదా, ఇంట్లో వండుకునేటివే పెడుతున్నాను లాంగ్ వీడియోస్. వెరైటీగా పెట్టాలని అంటే ఇంకా పండగలకి, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు, ఫంక్షన్ అంటే ఇంకా మామూలుగా ఏదో చిన్నవి ఫంక్షన్స్ అయినా ఏవైనా అలా పెడతాను. పండగలకి అలా వెరైటీగా చేసి పెడతాను లాంగ్ వీడియోస్. ఇప్పుడు మామూలుగానే అయితే ఇంట్లో వండుకునేవే పెడుతున్నాను. రేపు పెడతాను వెరైటీగా. రేపు అమ్మవారి బియ్యం వండాలి. రేపు నవరాత్రులకి అమ్మవారికి బియ్యం పోసినాం కదా, రేపు వంటలు చేయాలి, అందరు వస్తారు. రేపు లాంగ్ వీడియో చేసి పెడతాను. అమ్మవారి బియ్యం వండి పెడతాను రేపు అమ్మవారికి. భోజనాలకు కూడా వస్తారు అందరూ. లాంగ్ వీడియో తీసి పెడతాను చూడండి. నవరాత్రులకి బియ్యం పోసాను కదా, ఇంకా అమ్మవారికి వండి పెట్టలేదు, వండాలి రేపు. రేపు మంచి రోజు ఉంది కాబట్టి రేపు వండేస్తాను. రేపు వడి బియ్యము వండుతున్నాను. కొద్దిగా టూ మినిట్స్ పెడతాను, మూత పెట్టేస్తాను. ఓకే అండి, బాయ్.